హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? నేను ఒక నార్మల్గా మీకు ఒక విషయం చెప్పాలి అని అనుకుంటున్నాను. అదేంటి అంటే, లాస్ట్ మంత్ మేము ఒక టూర్ వెళ్ళామండి. అక్కడ ఒక నార్త్ ఇండియన్ నా పక్కన కూర్చున్నారు. నాతో చాలా గేమ్స్ అవి ఆడారు చాలాసేపు. ఆవిడకి తెలుగు రాదు. Both of you communicate in English. చాలాసేపు కమ్యూనికేట్ చేసుకుని మాట్లాడుకుని సరదాగా మా అమ్మాయి వాళ్ళ అమ్మాయి హ్యాపీగా ఆడుకున్నారు. అంతా అయిపోయింది. నేను అబ్జర్వ్ చేస్ నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరిని కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. వే ఆఫ్ టాకింగ్ కానీ, లేకపోతే వాళ్ళు వేర్ చేసినవి కానీ, ఏదైనా అంటే కామన్గా ఆస్ట్రాలజర్ కదా, ఆ పిచ్చి పోదు. కాబట్టి తను చెవులకి కెంపులు పెట్టుకుంది. ఓన్లీ కెంపు స్టోన్స్ మాత్రమే పెట్టుకుంది. మెడలో ఒక కెంపు లాకెట్ వేసుకుంది. చేతికి వచ్చేసరికి సన్ స్టోన్ బ్రేస్లెట్ వేసుకుంది. సన్ స్టోన్ బ్రేస్లెట్ వేసుకుంది. ఇది నేను కూడా ఎప్పటి నుంచో యూస్ చేస్తున్నాను. నాది సన్ లగ్న కాబట్టి యూస్ చేస్తూ ఉంటాను. సండే సండేస్ వేసుకుంటాను. అయితే చాలాసేపు చూక బాగా క్లోజ్ అయిన తర్వాత మేమందరం కలిసి ఫుడ్ తినేటప్పుడు ఒక రిసార్ట్లో అడిగాను, ఏమనుకోవద్దు మీరు, నేను ఒకటి అడుగుతాను చెప్పండి, నేను అబ్జర్వ్ చేస్తాను. Actually I'm working as a astrologer in Hyderabad అని అడిగేసరికి తను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది. ఆస్ట్రాలజర్ అన్న వర్డ్ నా నోటి నుంచి రాగానే, ఓ మార్నింగ్ నుంచి చెప్పలేదు, చాలా టైం వేస్ట్ అయిపోయింది అని అందమాట. అంటే నేను ఏంటి క్వశ్చన్ చెప్పండి ఇమీడియట్గా అని అంటే, నేను అన్నాను, మీరు ఇయర్స్కి కెంపులు దుద్దులు పెట్టుకున్నారు అండ్ మెడలో లాకెట్ కూడా కెంపు వేసుకున్నారు, లెఫ్ట్ హ్యాండ్కి ఈ సన్ స్టోన్ బ్రేస్లెట్ వేసుకున్నారు కదా, ఎందుకు అని అడిగాను. తను ఏం చెప్పింది అంటే, actually in Jaipur one of the astrologer is there, he told me that in my astrology chart sun is in నీచస్థాన in తులారాశి, so I'm facing so many health problems, so he suggest me అని చెప్పింది. అంటే ఇన్ my తన యొక్క జాతక చక్రంలో రవిగ్రహం నీచస్థానంలో ఉన్నది, తులారాశిలో ఉన్నది. సో తను నీకు హెల్త్ బాగుండట్లేదు కదా, హెల్త్ బాగుండాలి అంటే నువ్వు ఈ సన్ స్టోన్ బ్రేస్లెట్ వేసుకో అని చెప్పి సజెస్ట్ చేశారు. దాంతో పాటుగా కూడా he suggest me rubies also అని చెప్పింది. అంటే కెంపులు కూడా ధరించండి, ఇయర్ రింగ్స్గా పెట్టుకోండి లేదా రింగ్స్గా పెట్టుకోండి, ఎట్లా పెట్టుకున్నా పర్వాలేదు అని చెప్పారు. బట్ రింగ్గా పెట్టుకుంటే మనకి కొంచెం కిచెన్లో ఇబ్బంది అవుతుంది కదా, అందుకని చెప్పి నేను ఇట్లా పెట్టుకున్నాను అని నాతో చాలా బాగా మాట్లాడింది. తర్వాత ఇంకా ఇంకా డిస్కషన్స్ అట్లా అట్లా చెప్పుకుంటూ వచ్చింది. ఆస్ట్రాలజర్స్ వాళ్ళ సైడ్ ఎట్లా ఉంటారు, వాళ్ళ పద్ధతి ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలాంటి రెమెడీస్ ఇస్తారు, అవన్నీ కూడా ఇద్దరం చాలాసేపు మాట్లాడుకుని తెలుసుకున్నాను. మనకి ఎంత వచ్చినా కూడా మనం ఎప్పుడు కూడా మనకి ఎంతే వచ్చు అనుకుంటే మనం ఇంకా ఇంకా నేర్చుకోగలం. సో అక్కడ నార్త్లో ఎలా ఉన్నారు ఏంటి అన్నది చాలా నేర్చుకున్నాను తను చెప్పిన తర్వాత కూడా. ఎంత డెడికేటెడ్గా ఉండాలి గాడ్స్ దగ్గర, లేకపోతే రెమెడీస్ ఎంత బాగా చేయాలి అన్నది చాలా సర్వీస్ సైడ్ కానీ తను చాలా మంచిగా చెప్పింది. సో అప్పుడు అర్థమైంది ఏంటి అంటే, ఆహ్, తను she is working in one of the best software company. Software కంపెనీలో చేస్తుంది తను. చేస్తూ ఆహ్, తులారాశిలో రవిస్థ రవిగ్రహం నీచ స్థానంలో ఉన్నది అన్న పాయింట్ తనకి తెలిసింది అంటే, తను జ్యోతిష శాస్త్రాన్ని ఎంత బాగా నమ్మింది, ఎంత బాగా అర్థం చేసుకుంది, ఆయన చెప్పిన పాయింట్‌ని ఎంత బాగా గుర్తుపెట్టుకుంది అన్నది నాకు చాలా బాగా నచ్చిందండి. తర్వాత తను కాంటాక్ట్ నెంబర్ ఇచ్చింది. నేను ఇంటికొచ్చేసిన తర్వాత తన చార్ట్ అది చెప్పించుకుంది. తన చార్టే కాదు, నాకు చాలామందిని పరిచయం చేసింది. ఇప్పుడేంటంటే మీరు రావాలి తప్పనిసరిగా కూడా జైపూర్ రావాలి. ఇక్కడ కూడా మీరు ఒక బ్రాంచ్ పెట్టుకోవాలి. ఆహ్, మేము సపోర్ట్ చేస్తాము మీకు. ఆ తర్వాత తను చేసే కంపెనీ వచ్చేసి టెక్సాస్‌లో ఉంది, యూఎస్‌లో. సో, మీరు అక్కడికి కూడా రావాలి. నేను ఎళ్ళినప్పుడు మీకు అక్కడ క్లయింట్స్‌ని కూడా పరిచయం చేస్తాను అని చెప్పి చాలా సపోర్టివ్‌గా ఉంది. సో, ఏంటంటే ఎవరి పరిచయం ఎక్కడ, ఎలా జరుగుతుందో మనకు తెలీదు. అంటే గత జన్మలో తనకి నాకు ఏదో కొద్దిగా లింక్ ఉండుండుంటది. అది భగవంతుడు ఈ విధంగా తనని నాకిప్పుడు పరిచయం చేసి, ఈ విధంగా మళ్ళీ నాకు అంత మాట్లాడుకునేలాగా చేశాడేమో అని హ్యాపీగా ఫీల్ అయ్యాను. బట్ ఒకటైతే చెప్తున్నాను. ఆహ్, ఆస్ట్రాలజీ is a science. ఇది మనం చెప్పింది కాదు. సో, ఇది ప్రూవ్ అయ్యింది. It's a proven fact. ప్రతి ఒక్కళ్ళు కూడా నమ్మండి. చక్కగా చూపించుకోండి. నా దగ్గరికే అని కాదు, మీకు ఎవరు బెస్ట్ ఆస్ట్రాలజర్ అనిపిస్తే, ఎవరు మంచిగా చూస్తున్నారు అనిపిస్తే అక్కడికి వెళ్ళి మీ చార్ట్ అనాలిసిస్ చేయించుకోండి. ఒకప్పటి రోజులు వేరు, ఇప్పటి రోజులు వేరు. ఎందుకు అంటే ఒకప్పుడు మనకి మహర్షులు చెప్పినది ఏంటి అంటే, జ్యోతిష శాస్త్రంలో నూట ఇరవై సంవత్సరాలకు గాను గడించేవాళ్ళం. ఆయుష్ కానీ లేకపోతే వేరే ఏదైనా కూడా చూసేటప్పుడు నూట ఇరవై సంవత్సరాలకు తీసుకుని లెక్కలు కట్టేవాళ్ళం. ఎందుకని? మనకి తొమ్మిది గ్రహాలు ఉంటాయి. ఒక్కో గ్రహానికి అంటే సూర్యుడికి ఆరు సంవత్సరాలు, చంద్రుడికి పది సంవత్సరాలు, కుజుడికి ఏడు సంవత్సరాలు, గురువుకి పదహారు సంవత్సరాలు, కేతువుకి ఏడు సంవత్సరాలు, శని గ్రహానికి పంతొమ్మిది, శుక్రగ్రహానికి ఇరవై, రాహుగ్రహానికి పద్దెనిమిది, అదేవిధంగా బుధ భగవానుడికి పదిహేడు. ఇవంతా కలిపితే వన్ ట్వంటీ ఇయర్స్ వస్తుంది. నైన్ ప్లానెట్స్ని వాళ్ళు ఎన్నెన్ని సంవత్సరాలు ఉంటారో అదంతా యాడ్ చేస్తే వన్ ట్వంటీ ఇయర్స్ వస్తుంది. ఇప్పుడు మన ఏజ్ గ్రూప్ వాళ్ళు కానీ లేదంటే మన పేరెంట్స్ని కానీ చూస్తే వన్ ట్వంటీ ఇయర్స్ ఉన్న వాళ్ళు ఎవరున్నారండి? ఇంపాసిబుల్. నైంటీ అబౌవ్నే అసలు చూడలేకపోతున్నాం. ఎక్కడో మన నానమ్మలు, మన తాతమ్మలు అలాంటి వాళ్ళు ఉంటున్నారు. సో కాబట్టి ఇప్పుడు ఉన్న మన బిజీ బిజీ లైఫ్ స్టైల్కి, మన ఫుడ్స్కి, కల్టివేట్ జరిగిపోయినటువంటి ఫుడ్స్కి, ఇవన్నీ మనం చూసుకున్నట్లయితే కనుక హెల్త్ ఇష్యూస్కి, టెన్షన్స్కి, వీటన్నిటికీ కంపల్సరీగా కూడా నేను సజెస్ట్ చేసేది బై బోర్న్ అంటే వన్ మంత్ బేబీస్ నుంచి సిక్స్టీ నైంటీ ఇయర్స్ వాళ్ళు కూడా హ్యాపీగా జాతకం అనేది రాయించుకోవాలి, చూపించుకోవాలి. రెమెడీస్ ఏం చేసుకోవాలి, ఏ టైంలో ఎలా ఉంది, ఏంటి అనే ప్రతిదీ కూడా ప్రతి ఒక్కరూ తెలుసుకుని ఇలాంటి సింపుల్ సింపుల్ అంటే ఇప్పుడు డైలీ ఆదిత్య హృదయం చదివేయండి అంటే మీరు చదవలేరు. సూర్యుడి యొక్క అనుగ్రహం రావాలి అంటే డైలీ ఆదిత్య హృదయం చదవాల్సిందే, చెయ్యలేరు కదా. అప్పుడు ఏంటి, ఇట్లాంటి సింపుల్ సింపుల్ రెమెడీస్ అనేవి చేసుకోవడం వల్ల మీ లైఫ్ అనేది చాలా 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 బాగుంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ కూడా ఆస్ట్రాలజీ మీద ఒక నమ్మకమే కాదు, మీరు కూడా నేర్చుకోండి. అదేవిధంగా మీ చార్ట్లో మీకు ఏ గ్రహాలు ఏ పొజిషన్స్లో ఉన్నాయి, ఏ నక్షత్రాస్ మీద ఉన్నాయి, అవి మీకు ఏమిస్తున్నాయి, మీ లైఫ్ ఎలా ఉంటుంది, అసలు మీరు ఈ భూమి మీదకి వచ్చాక మీ లైఫ్లో మీరు ఏం సాధించగలరు, ఏం సాధించారు, ఏం సాధించబోతున్నారు అన్నది తెలుసుకోవాలి అంటే మీ లైఫ్కి ఒక బెస్ట్ ఆస్ట్రాలజర్ అనేది ఒక గైడ్గా ఉండాలి. కాబట్టి నేను ఇచ్చే సజెషన్ మీ అందరికీ ఏంటి అంటే, ఒక బెస్ట్ ఆస్ట్రాలజర్ని ఒక గురువుగా తీసుకోండి. ఆ ఆస్ట్రాలజర్ ఇచ్చేటువంటి సజెషన్స్ని హ్యాపీగా ఫాలో అవ్వండి. మీ జీవితాన్ని మంచి పూల పాన్పులాగా మార్చుకోండి. ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, హ్యాపీగా, ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచి ఆరోగ్యంతో, మంచి ధనాకర్షణతో ఉండాలనేదే మా యొక్క కోరిక. నాన్నగారు కానీ నేను కానీ మొదలుపెట్టినప్పటి నుంచి కూడా మీరందరూ బాగుండాలి అనేటువంటి సంకల్పంతోనే చేస్తున్నాము. మేము బాగుండి ఇంకా మీకు ఇలాంటి మంచి మంచి రెమెడీస్ చేయాలని మేము కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా. మా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you అండి. Thank you so much.